హలో అండి, this is అను. చాలామందిని చూసుకుంటే అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరిలో కూడా ఈ ప్రాబ్లం అనేది మనం ఎక్కువగా చూస్తున్నాం. అది ఏంటి అంటే ఫేస్ యాక్ని, ఫేస్ ఎప్పుడు డల్గా ఉండడం, ఫేస్లో గ్లో లేకపోవడం, ఏమైనా లైక్ అన్వాంటెడ్ పింపుల్స్ వచ్చినా కూడా లైక్ అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చినా, లేదు అంటే కొంతమందికి ఎక్కువగా హై పిగ్మెంటేషన్ ఉంటూ ఉంటుంది. సో వీటి వల్ల ఏ పింపుల్ వచ్చినా, పీరియడ్ పింపుల్ వచ్చినా, లేదు అంటే ఎక్కువగా బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ స్టోర్ అయినప్పుడు కూడా కొన్ని పింపుల్స్ వస్తూ ఉంటాయి. సో వాటి వల్ల వచ్చినా, లేదు అంటే స్ట్రెస్ పింపుల్స్ ఉంటాయి. సో ఈ పింపుల్స్ వచ్చినా, సో ఈ పింపుల్స్ అన్నీ కూడా వచ్చిన తర్వాత వీళ్ళు ఏంటంటే ఎప్పుడూ గిల్లుతూ ఉంటారు గోటితోటి. ఇలా గిల్లడం వల్ల ఏమవుతుందంటే అవి అంతే మచ్చల్లాగా పడిపోవడం, ఫేస్ అంతా కూడా చూడడానికి అగ్లీగా అనిపించడం, ఫేస్లో గ్లో లేకుండా ఉండడం, అండ్ దానితో పాటు ఎక్కువగా మేకప్ యూజ్ చేయడం, అవి కవర్ చేసుకోవడానికి ఇలా ఉంటారు. అయితే ఇలాంటివి ఏం కాకుండా న్యాచురల్గా ఒక హెల్దీ ఆర్గానిక్ హెర్బ్స్ తోటి మనం ఒక ఫేస్ ప్యాక్ అయితే రెడీ చేసాం. అయితే ఆ ఫేస్ ప్యాక్లో ఏంటంటే మనకి 16 ఇంగ్రీడియంట్స్ అనేవి ఉంటాయండి. సో ఆ 16 ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వాటిలో కొన్ని మీకు చెప్తాను. లైక్ చందనము, పసుపు, వేప, లైక్ రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, రోజ్ ఫ్లవర్స్, అండ్ దాంతోపాటు అలోవీరా, చందనం, పసుపు, ఉసిరి, మందారం. సో ఇంకా చాలా రకాలు కలిపి మనము ఒక ఫేస్ ప్యాక్ పౌడర్ అనేది మనం ప్రిపేర్ చేసామండి. పేషెంట్స్కి కూడా పెట్టి చూసాము, మంచి రిజల్ట్స్ ఉంది. అండ్ ఫేస్ పైన అన్వాంటెడ్ హెయిర్ ఉన్న, అంటే కొంతమందికి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఏమవుతుందంటే ఫేస్ పైన పింపుల్ రావడం, అండ్ చిన్ పైన, ఇక్కడ అప్పర్ లిప్ పైన, ఫోర్ హెడ్ పైన ఇక్కడ ఎక్కువగా అన్వాంటెడ్ హెయిర్ రావడం, వాటిని వీళ్ళు మళ్ళీ రిమూవ్ చేయించుకోవడం, బ్యూటీ పార్లర్స్కి అలా వెళ్ళి మళ్ళీ అగైన్ మళ్ళీ అవి రావడం, ఇలా జరుగుతూ ఉంటుంది. సో అయితే ఈ ఫేస్ ప్యాక్ వాడడం వల్ల ఇవి కూడా పోయే ఛాన్స్ అనేది చాలా వరకు మేము చూసాము. కావాల్సిన వాళ్ళు న్యాచురల్గా ఇవి తయారు చేసిన ఫేస్ ప్యాక్ అండి. ఆన్లైన్లో చూసుకుంటే మీకు చాలా కాస్ట్ అనేది ఉంటుంది. దాంతో పోలిస్తే మనది కొంచెం తక్కువ ప్రైస్లోనే మనం ఇస్తున్నాము. సో ఇది న్యాచురల్ అండ్ దానితో పాటు బాడీలో కొంచెం హీట్ కూడా ఇది కంట్రోల్ చేస్తుంది ఈ ఫేస్ ప్యాక్ వాడడం వల్ల. అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటి అంటే ముల్తానా మట్టి అనేది మనకి చాలా ఫేమస్ ఇది ఫేస్ ప్యాక్కి. అయితే సో ఆ ముల్తానా మట్టి కూడా ఇందులో మనం యాడ్ చేసి ఉన్నాము. అది కూడా మనం తెచ్చింది ఒరిజినల్ ముల్తానా మట్టి. చాలామంది ముల్తానా మట్టి అంటే నార్మల్ మట్టి తెచ్చేసేసి దాంట్లో కొంత కెమికల్ కలిపేసి పెడుతున్నారు. బట్ మన దగ్గర అలా ఏం లేదు, ముల్తానా మట్టి ఇది ఒరిజినల్. అండ్ ఈ ఫేస్ ప్యాక్లో ఇది కూడా యాడ్ చేసి పెట్టున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. సిఓడి అయితే మన దగ్గర అవైలబుల్గా లేదండి. ఓకేనా, thank you.